వస్తున్నా. హే, నువ్వా? ఏమైంది? నిన్నే అడిగేది, ఏమైంది?
కుక్క.
ఏంటి?
కుక్క వెంటబడింది.
కుక్క? అందుకే ఊరుకొచ్చావా? ఒక రాయి విసిరితే అయిపోయేది కదా, ఎందుకు పరిగెత్తడం?
చాలా పెద్ద కుక్క.
అప్పుడు పెద్ద రాయి విసిరాలి. ఈ మాత్రం ధైర్యం లేకపోతే ఎలా మనోజ్?
ఏం కరవలేదు కదా?
ఏం కరవలేదు తాతయ్య.
సరే కూర్చో, నేను టీ తీసుకొస్తా. అమ్మా, టీ పెట్టు, మనోజ్ వచ్చాడు.
ఏమన్నా తింటావా మనోజ్?
ఏం వద్దా అంటే, నాకు వాటర్ ఒకటి చాలు.
అయినా కుక్కలంటే అంత భయమేంటయ్యా నీకు? జీనా, ఫ్రిడ్జ్లో పాలున్నాయి, కొంచెం తీసుకొనిరా. ఆ మనోజ్, ఇంకేంటి సంగతులు? మీ నాన్నగారి హెల్త్ బావుందా?
పర్లేదంటీ, ఆయనకేంటి. మీ పెన్ డ్రైవ్లో అన్ని సాంగ్స్ ఎక్కించాను.
ఎస్పీబీ సాంగ్స్ కూడా ఉన్నాయి కదా? ఆయన సాంగ్స్ అంటే నాకు చాలా ఇష్టం. Thanks Manoj.
అయ్యో పర్లేదంటీ.
అవును, నీ ఉద్యోగం ఎలా ఉంది?
Okay aunty.
జీతం ఎంత?
అది
ఫస్ట్ వాటర్ తాగు.
ఆంటీ, నేను వెళ్ళొస్తా. ఇంకా ఆఫీస్లో తాగే వచ్చా.
టీ తాగెళ్ళు.
అంకుల్ని అడిగానని చెప్పండి.
హా, ఓకే.
Okay, bye Jeena.
ఇంత భయమేంటి నీకు? ఒక నిమిషం ఉండు, ఇప్పుడే వస్తా. మనోజ్, ఇదిగో, ఇది తీసుకో.
ఏంటిది?
టార్చ్ లైట్ అంటారు.
ఇదెందుకు?
చీకట్లో ఏదెక్కడుందో బాగా కనిపిస్తుంది. నువ్వు ధైర్యంగా వెళ్ళు.
జీనా, నాతో పాటు నువ్వు కూడా రావచ్చు కదా.
నేనా? ఇప్పుడు నీతో పాటు వచ్చి మళ్ళీ ఒక్కదాన్నే ఎలా రావాలి? ఎంత ధైర్యమున్నా నేను అమ్మాయిని, నా గురించి కూడా ఆలోచించు. బాయ్, జాగ్రత్త.
Okay okay.
ఏంటమ్మా సిల్లీ క్వశ్చన్స్?
ఏమైందే?
అతన్ని పట్టుకుని శాలరీ ఎంత అని అడుగుతున్నావు, అవసరమా ఇప్పుడు నీకు?
అడిగితే ఏంటి ఇబ్బంది? తప్పేముంది దాంట్లో? వెళ్ళి పొయ్యి మీదున్న పాలు బంద్ చేయిపో, పెట్టి చాలాసేపయింది.
నాన్న టిఫిన్ రెడీ.
ఆగండి ఆగండి, వెళ్ళి స్నానం చేసిరండి. డైలీ చెప్పాలి మీకు. మామయ్య, కర్రీ ఎలా ఉంది?
చాలా బాగుందమ్మా.
ఇన్ని రోజులు వాడు జీనా వెంట పడుతుంటే నాకెందుకు చెప్పలేదురా? వాడిని చూస్తే గుర్తుపడతావా?
అన్నా వాడే అన్నా. ఆగరా.
నీకోసమే వెతుకుతున్నాం. అయితే నువ్వే నా జీనా వెనక తిరిగేది? నీ పేరేంట్రా?
మేజో.
జోనా?
మనోజ్.
ఇంకొక్కసారి నువ్వు దాంతో కనపడ్డావో నువ్వు జనాభా లెక్కల్లో ఉండవు.
ప్రశాంత్ అన్న జీనా వాళ్ళ కజిన్.
దయచేసి ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకోకు, అర్థమైందా? ఒళ్ళు దగ్గర పెట్టుకో.
ఏంట్రా ఏం మాట్లాడవు?
రాకి. రే మళ్ళీ చెప్తున్నా, ఇంకొక్కసారి నువ్వు తనకు దగ్గరలో ఎక్కడ కనపడకూడదు. ఇదే నీకు లాస్ట్ వార్నింగ్. పోరా.
ఇంకోసారి కనబడ్డావు అర్థమైందంటావా?
అవుతుందిలేరా.
మనోజ్, నేను రేపు ఊరు వెళ్తున్నా, ఉదయాన్నే వస్తా. ఒకవేళ నాకు లేట్ అయితే ఆ తాళం చెవి గూట్లో పెట్టెళ్ళు. వంట ఏమైనా చేసుకుంటే ఆ స్టవ్ ఆఫ్ చేయడం మాత్రం మర్చిపోకు, సరేనా? వెళ్ళు.
ఏమైందిరా అలా భయపడ్డావు? సడన్గా అన్ని కాల్స్ చేసి సావదబ్బుతున్నావు, ఏమైందిరా?
జీనా వాళ్ళ కజిన్ అంట, రోడ్డు మీద ఆపి నాకు వార్నింగ్ ఇచ్చాడ్రా.
ఏంటి?
నాకు వార్నింగ్ ఇచ్చాడ్రా.
నీకు అలాగే కావాలరా. అయినా ఇంత అర్ధరాత్రి పూట ఒక్కడిగా ఎవడరా నేను రోడ్డు మీద తిరగమన్నాడు? ఒక్క మాట చెప్తే నేను వచ్చేవాడిని కదా. సర్లే గాని వాడెవడన్నో జీనా కజినా? ఒక్క నిమిషం ఆగురా. హరా, ఈ జీనా కజిన్ ఉన్నాడా? నువ్వు చెప్పేది నిజమే మావా. ఆడి పేరేమన్నావు?
ప్రశాంత్ రా.
వీడా? ఒకసారి చూడు.
తను ఫాదర్ కదరా.
తన ఫాదర్ నాకు తెలుసురా, నేను అడిగేది ఈ బ్లూ షర్ట్ వాడా అని.
వీడే.
అంతా అయిపోయింది, వీడే ప్రశాంత్ అంటే. ఇది పట్టుకో, ఆల్ the best. ఇక నేను వెళ్ళొస్తా.
రే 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 రే, ఎక్కడికి వెళ్తున్నావురా?
నువ్వేమో జీనాతో చాలా క్లోజ్గా తిరుగుతున్నావు, తెలుసా వాడు ఎంత పెద్ద రౌడీనో? చూసుకోవాలి కదరా అమ్మాయి ఎవరో ఏంటో అని.
మావ నైట్ ఇక్కడే పడుకోరా.
ఎందుకు?
నాన్న కూడా లేడు, వాళ్ళు వస్తారేమో అని భయంగా ఉందిరా.
అలాగా, వాళ్ళు వస్తే నన్ను కూడా కొట్టడానికా? నేను హ్యాపీగా ఉండడం ఇష్టం లేదు కదరా నీకు. ఫుడ్ ఉందా ఏమన్నా? నాకు చికెన్ కావాలి, అలా అయితేనే నేనుంటా.
ఫుడ్ ఏం లేదురా, ఫ్రిడ్జ్లో అట్టిపల్లే ఉన్నాయి.
చికెన్లు మటన్లు తినేటోడిని ఈ అట్టుపండ్లు చేతిలో పెట్టావు కదరా.
ఏమైందిరా తినట్లే?
అంటే రేపు పార్క్లో జాగింగ్ చేసుకుంటూ తిందామని పెట్టాడు చికెన్ బిర్యానీ, తొక్కలో అట్టుపళ్ళు ఇచ్చి ఏదో కృతంగా ఫుడ్ తెచ్చినట్టు పెద్ద బిల్డప్.
తూర్పెట్రా.
ఇటు.
ఓ సరే, నేను ఇటు పడుకుంటున్నా. నిద్రలో నా మొహం మీద కాళ్ళేసావో కాళ్ళు ఎరగొడతా. లైట్ ఆఫ్ చేయి. అదేంట్రా మూన్ లైట్ ఎఫెక్టా? బంద్ చేసి పడుకోరా, పొద్దున్న బైక్ సర్వీసింగ్ ఇవ్వాలి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.